హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amma videos Kusuma Kumari J at Kusuma nine nine seven. మామిడికాయలు వచ్చేసాయి కదండి, పచ్చళ్ళు పెట్టుకుంటున్నాం కదా. మరి ఆవకాయలు మాగాయలు అయినాయా, పెట్టుకున్నారా మీరు కూడా? మరి ఎక్కువగా ఉంటే ఒరుగులు కూడా పెట్టుకుంటూ ఉంటాం కదా. అయితే చెట్టుకాయలు బాగా ఫుల్ మంచిగా తయారైపోయినాయి అన్నమాట. తయారైనాక కోస్తే పైన గ్రీన్గానే ఉంది కానీ లోపల పండు బాగా వచ్చేసింది. మరి అప్పుడు ఏం చేస్తాం, మరి ఇవి పచ్చళ్ళల్లో కలపం కదా. అప్పుడు చెక్కు తీసాను. మరి చెక్కు తీసి ఏదైనా మొక్కల పచ్చడి అట్లా పెడదామని చెప్పి చూస్తే అది కాస్త పండిపోయి ఉంది. అప్పుడు మరి ఇటువంటి సమయంలో ఏం చేస్తాం మనం? స్వీట్ తయారు చేసుకుంటాం కదా, మ్యాంగో జెల్లీ అంటారు కదా. అంటే పాపడ్లాగా తయారు చేసుకుని, అంటే తాండ్ర అంటాం కదా, తాండ్ర తయారు చేస్తారు కదా, కొనుక్కుంటాం కదా మనం. కొనుక్కోకుండా మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఏమీ లేదండి, అంటే ఇది పచ్చికాయగానే ఉండి ఉండి మా పండినట్టుగా కనిపిస్తోంది కనుక లోపల పైన అయితే గ్రీన్గానే ఉంది కనుక కొద్దిగా దీనికేం కొలతలు లేవు, కొద్దిగా పంచదార వేసుకుని, అంటే మీరు టేస్ట్ చూస్తారు కదా, దాన్ని బట్టి ఇంత పడుతుంది అని ఉజ్జాయింపుగా తెలుస్తుంది. అలా వేసుకుని స్టవ్ మీద పెట్టి మీడియం వేవ్లో దాన్ని అట్లా ఉడకబెట్టుకోవాలి. చూస్తున్నారా, ఉడుకుతుంది కదా, పంచదార మొత్తం కరుగుతుంది. కరు కరుగుతూ ఇది కూడా ఉడుకుతుంది. మరి అట్లా అయిపోయిన తర్వాత మొత్తం మరి కాసేపు అలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ మొత్తం దగ్గరికి వచ్చిన తర్వాత తెలిసిపోతుంది, ఉడుకు తగ్గుతుంది. ఉడుకు తగ్గింది అంటే ఏంటి, పాకం తయారైపోయినట్టే లెక్క. ఎక్కువ ఒకవేళ అటు ఇటు ఉన్నా కూడా ఏం కాదనమాట, దగ్గరికి వచ్చేస్తుంది. అప్పటి వరకు ఉడకనిచ్చి ఆ తర్వాత తీసుకుని పళ్ళెంలో పోసుకోవాలి. అది హైలో పెట్టకూడదండి, హైలో పెట్టకూడదు, దీన్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళకూడదు, ఎక్కువ సమయం పట్టదు. అలాగే ఎక్కువ కాయలు ఉన్నప్పుడు కూడా మా ఎక్కువ తెచ్చుకుంటారు, తినని తింటారు. తర్వాత మరి రోజు అంటే అవి తినలేరు కదా. మరి అటువంటప్పుడు మనం తాండ్ర లాగా తయారు చేసుకుని నిల్వ చేసుకోవచ్చు కదా. పిల్లలు పెద్దలు అందరూ కూడా దీన్ని తింటారు. చూసారా, ఉడుకు తగ్గిపోతుంది, చూసారా దగ్గర పడిపోయింది. మనము మరి ఇంకొంచెం సేపు ఉంచుకొని స్టవ్ ఆపేసేసి మనం దీన్ని ఒక ప్లేట్లో కానీ లేదా కంచంలో కానీ పోసుకోవచ్చు. అయితే దీనికి ఎండ అక్కర్లేదండి. అంటే వానాకాలం, వాన సడన్గా కూడా వాన పడుతుంది కదా ఎండాకాలం, అయినా కూడా మనం ఇంట్లోనే దీన్ని ఆరబెట్టుకోవచ్చు అనమాట. ఎన్ని రోజులైనా కూడా ఆరబెట్టుకోవచ్చు, ఏమి కాదు, పులవటం అట్లాగేమీ ఉండదు. నేను ఈవినింగ్ తయారు చేశాను, ఇంట్లోనే పెట్టాను అనమాట పోసి. చూసారా, అదిగో ఆ ఉడకబెట్టింది, దాన్ని కంచంలో పోసేస్తున్నాను అంతే. ఇంట్లోనే అట్టే పెడతా ఈ పూట. పెట్టేసి మళ్ళా అదిగో చూడండి అట్లా అయిపోయిందో, అయిపోయిందా.
అంతే. మనం పళ్ళానికి కూడా ఏమీ రాయక్కర్లేదు. స్వీట్లకి వాటికైతే నెయ్యి నూనె అట్లా రాస్తాం కదా, ఏమీ రాయక్కర్లేదు. అట్లా ఆ పళ్ళెంలో పోసేసేయటం అంతే, ఆరబెట్టేయటం. అంత తెల్లారిన తర్వాత ఎండ వస్తే కనుక ఎండలో పెట్టుకోవటం, లేదంటారా ఇంట్లోనే ఆరచ్చు. దీనికి ఏమీ అయ్యో ఎండదే ఎండ లేకపోతే ఆరవు అని చెప్పి లేదనమాట. అట్లా రెండు రోజులు ఆరబెట్టుకొని ఎండలో ఎండలో ఎండ ఉంటే కనుక, లేకపోతే నాలుగు రోజులు పడుతుంది కదా, మూడు రోజులు నాలుగు రోజులు పడుతుంది. అప్పుడు మనము ఏ ఒక చాకు పెట్టుకుని దాంతో కొద్ది కొద్దిగా గీరితే అలా కొంచెం కొంచెం పైకి లేచి వస్తుంది. మనం చేత్తో తీసేసుకోవటమే. ఇది చూసారా, ముందు పోసాను కదా గిన్నె, ఆ గిన్నెలో ఇంకా ఉందన్నమాట ఉడకబెట్టింది. చుట్టూతా ఖర్చుకుని ఉంటుంది కదా, దానికి మళ్ళీ కొద్దిగా నీళ్లు పోసి, అంటే ఒక చెంచా రెండు చెంచాలు నీళ్లు పోసి మళ్ళీ దాన్ని దగ్గరికి చేర్చా అనమాట. దగ్గరికి చేర్చింది ఇలా కొంచెం రెడ్ షేడ్ వచ్చింది అంతే. చక్కగా చూడండి ఎంత బాగుందో. ఇంకా లేయర్స్ కావాలంటే ఇలా రెండు మూడు సార్లుగా తయారు చేసుకుని పోసుకోవచ్చు. ముద్దగా ఉంది, నేను నేను లావుగానే పోసాను. ఎండిన తర్వాత చూసారా ఇట్లా అయిపోయింది. రెండు రోజులు ఎండిపోయింది, చక్కగా అట్లా ఉంది. ఇప్పుడు మనం ఏం చేయాలని చెప్పాను, ఒక చాకు పెట్టుకుని దాన్ని సైడ్ నుంచి గీరితే అది తీయటానికి వచ్చేస్తుంది అంతే. దీనికి ఇక ఎక్కువగా కష్టపడక్కర్లేదండి. ఇంకా రంగులు గింగులు అవన్నీ కూడా అక్కర్లేదు. ఇదే మనం పోసినప్పుడు ఎల్లో షేడ్లో ఉంటుంది, కొద్ది రోజులు అయ్యేటప్పటికి రంగు మారుతుంది. ఇంకా అంతకన్నా మనం రంగులు గింగులు వేసి మనం దాన్ని మిక్సింగ్ చేసుకోకూడదు అన్నమాట. ఆరోగ్యానికి మంచిది కాదు కదా కలర్స్ కలిపితే. ఇదండి మరి బాగుందా? మీరు కూడా తయారు చేస్తారా మరి? అదిగో చూసారా, కొంచెం కొంచెం అంటుకుంటుందని కాసేపు అటు కాసేపు ఇటు అట్లా చేసి దాన్ని బయటికి తీస్తున్నా. చూసారా, నూనె గిన్నె మనం ఏమీ రాసుకోలేదు, అట్లా పెట్టేసాం అంతే, అట్లా పోసాం. అది బాగా మామిడికాయలు ఉన్నాయి అనుకుంటే చా చేపలు ఉంటాయి కదా, అదివరకు ఈత చేపల మీద పోసేవాళ్ళు అనమాట. ఈత చేపల మీద పోసేసి బోల్డన్ని మామిడికాయలు అనమాట, మామిడి పళ్ళు ఉంటాయి కదా పండిపోయినవన్నీ నేను అలా పోసేసి రోజుకో రోజుకొక విడతగా పోసేస్తూ ఉంటారు. అంటే సపోజు ఇవాళ పెద్ద ఒక ఐదు కిలోలు అట్లా పోసారనుకో ఆ చాప మీద, ఇంకొక రోజున మళ్ళీ దాని మీదే, ఎందుకంటే ఆరుతుంది కానీ ఎండలో బయట పెట్టేసేవాళ్ళు ఎదురు రోజుల్లో బాగా, నేను చూసాను నా చిన్నప్పుడు. మరుసటి రోజు మళ్ళీ అట్లా ఒక రెండు మూడు రోజులు అట్లా పోస్తే బాగా మందంగా వస్తాయి. మనలాగానే ఇప్పుడు ఇప్పుడు నేను ఎట్లా తీసాను అట్లాగే వాళ్ళు సమంగా ఎండిన తర్వాత మరి ఎక్కువ పోసుకుంటారు కనుక ఒక నాలుగైదు రోజులు ఎండాల్సి వస్తుంది కదా, ఆ తర్వాత చాప నుండి వేరు చేస్తారు. ఆ వేరు చేసిన దాన్ని పీసులుగా కట్ చేసుకుంటే మనకు కావాల్సిన షేప్ డైమండ్ స్క్వేరు అట్లా చేసుకుంటే అంతే, హ్యాపీగా తినచ్చు పుల్ల పుల్లగా చక్కగా మన ఇంట్లోనే తయారు చేసుకున్న ఆరోగ్యకరమైనటువంటి తాండ్ర. దీన్ని ఏమంటారు, మ్యాంగో జెల్లీ పాపడ్ అంటారు కదా ఇంగ్లీష్లో. మరి మీకు నచ్చిందా? నచ్చినట్టయితే మీరు కూడా చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఇప్పుడే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మరి మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. ఉందామా మరి? మీ కుసుమ.